ఓటమిలో ఎన్నడూ వాడిపోకుండా ఉండవలెను. గతమును మనము ఎంతగా పరీక్షించుచున్నాము? గతములోని తప్పిదములు మనలను అలసిపోవు వారముగా మరియు వెనుకకు జారిపోయే వారముగా చేయును. ఆ విధముగా మనము వెనుకకు జారిపోయినప్పుడు అపవాది తప్పనిసరిగా మన చెవుల యొద్దకు వచ్చి, నీవు దేవునికి ఎంతమాత్రమూ ఉపయోగపడవు అని గుసగుసలాడును. అయితే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో దేవుని వర్తమానము మన ప్రభువునకు కూడా ఒక గాడిద అవసరమై ఉన్నది. ఇది మనలను ఎల్లప్పుడూ ప్రోత్సాహపరిచే ఒక వనరు కదా. మెస్సియా యొక్క ప్రాముఖ్యమైన కార్యక్రమమునకు ఆయనను మోయుటకు మన ప్రభువునకు కూడా ఒక గాడిద అవసరమై ఉన్నది. మరియు మరొక సమయంలో పరసంబంధమైన వర్తమానము తెలియపరచుటకు కూడా ఉన్నది. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము గమనించండి. తప్పనిసరిగా మనమందరము విశ్వాసమును కలిగి ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగో వచనము ప్రకారము, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. మనలను మనము ఒక బుద్ధిహీనమైన గాడిదవలే ఊహించుకుంటాము. మరియు ఇప్పటి వరకు మనము కొన్ని పదుల వేల కొద్ది పాములను చూసి ఉండవచ్చు. అయినప్పటికీ దేవుడు నిన్ను కోరుకొనుచున్నాడు. నీవు ఎప్పుడైతే ఈ విధముగా ఉన్నావని ఆయన తెలుసుకొనునో అప్పుడు దేవుడు నీ ద్వారా మాట్లాడును. రేపటి గురించి చింతింపకు అని మన బైబిలు ఎంతో కనికరముతో మనకు తెలియపరుస్తుంది. అంతేకాకుండా నీవు దిగజారిపోకూడదు, నీ గత జీవితము గురించి నీవు విసుగు చెందవద్దు అని ఎంతో జాగ్రత్తగా మనలను హెచ్చరిస్తుంది. మనము గతమును గురించి మరిచిపోయి దానికి ముగింపు పలుకుదాము. నేడు మనము ఎంతో ధైర్యముతో ముందుకు చూద్దాము మరియు మన రేపటి భవిష్యత్తు కొరకు మన ప్రభువుపై ఆధారపడి జీవించుదాము. మనము రేపు తప్పిపోయినప్పటికీ ఆ తప్పిదము మనలను నిరాశలో మునిగిపోకుండా తప్పక జాగ్రత్త పడవలెను. మనము చేయవలసినదల్లా ప్రభువు వద్దకు వెళ్ళి మన తప్పిదములను ఆయనకు తెలిపి మరియు ఆయన రక్తములో మరలా కడుక్కొనవలెను. ఆ తరువాత మన జీవిత యాత్రలో మరలా ముందుకు పోవలెను. మరలా తప్పు జరిగినప్పుడు మనము ప్రభువు వద్ద చేసిన పనిని మరలా చేయవలెను. అవును, ఏది ఏమైనప్పటికీ మనము మానసిక ఒత్తిడిలో నిలిచి ఉండకూడదు. ప్రియ స్నేహితులారా, మనము ఓటమిలో ఎప్పుడూ కూడా వాడిపోకుండా ఓడిపోకుండా ఉండాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులను ప్రోత్సహించుటకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.